డార్క్ సర్కిల్స్ పోవడానికి మంచి టిప్ అయితే చెప్తున్నా అండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా సిద్ధాంత్ గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గర రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six. ఒక్క బాదం పప్పు మీ దగ్గర ఉంటే చాలు, డార్క్ సర్కిల్స్ అయితే ఈజీగా దూరం అయిపోతాయి. ఫస్ట్ ఒక బాదం పప్పు అయితే తీసుకొని రోల్ తీసుకోండి. ఇందులో బాదం పప్పును అయితే రుద్దుతా కొంచెం రోజ్ వాటర్ అయితే వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేకపోతే వాటర్ అయితే వేసుకోండి, కానీ నైంటీ పర్సెంట్ అయితే రోజ్ వాటర్ వేసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇట్లాగా మధ్య మధ్యలో నేను చూపిస్తున్నట్టు రోజ్ వాటర్ వేసుకుంటా బాదం పప్పును అయితే రఫ్ చేసుకుంటే ఒక థిక్ పేస్ట్ అయితే వస్తుంది మనకి. ఆ పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి అయితే కలెక్ట్ చేసుకోండి. ఈ కలెక్ట్ చేసుకున్న పేస్ట్ని ఒక డబ్బాలో పెట్టేసుకొని రోజు నైట్ పడుకునే ముందు అయితే మనం డార్క్ సర్కిల్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అక్కడైతే అప్లై చేసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. వన్ మంత్లో ఎక్కువగా స్లీపింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ టిప్ ట్రై చేస్తే వాళ్ళకి స్లీపింగ్ ప్రాబ్లం అయితే పోతుంది, చాలా మంచిగా నిద్రపడుతుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.